ఒకరోజు జాక్ అనే వ్యక్తి పని మీద నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ధాన్యం నిల్వ చేసే గదిలో అయితే పడిపోతాడు. అదైతే లోపలికైతే ఊబిపోతూ ఉంటుంది. అయితే ఈ విషయం తెలిసిన రెస్క్యూ టీం అంతా అక్కడికి చేరుకుంటారు. ఆ రెస్క్యూ టీం వాళ్ళు వచ్చేసి ఇంకా చిన్న చిన్న ప్లేట్లు వేసుకుని అతని దగ్గరికి అయితే చేరుకుంటారు. అతన్ని లాగడానికి చిన్న చిన్న క్లాత్ లాంటి అండ్ గుడ్డలాంటి కట్టివేసి ఇంకా చుట్టుపక్కల అతన్ని సేఫ్ గా బయటికి తీసుకురావడానికి అండ్ చిన్న చిన్న క్లాత్లు అయితే అక్కడ వేస్తారు. ఇంకా చిన్న చిన్న స్తంభాలా వేసిన తర్వాత అతనైతే సులువుగా బయట రావడానికి ట్రై చేస్తాడు. ఇంకొక చిన్న మిషన్ సహాయంతో ఆ ధాన్యాన్ని వచ్చేసి ఒక దగ్గర నుంచి మరో దగ్గరికి చేరుస్తారు. అయితే అందులో ఉండే ఒక రెస్క్యూ టీమ్ లేడీ వచ్చేసి కాలు జారి అందులో అయితే పడిపోతుంది. నిజానికి ఆ మీదనైతే తాడు తెగిపోయి ఉంటుంది. ఆ లేడీ అలా పడిపోయేసరికి చాలా భయపడిపోతుంది, ఎందుకంటే అది ఊబి కాబట్టి. ఆ లేడీని ట్రై చేయడానికి చాలా మంది కష్టపడతారు, కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదు. సో వాళ్ళిద్దరూ వచ్చేసి ఆ ఊబిలో అయితే పడిపోతారు. అయితే రెస్క్యూ టీం వాళ్ళు బయటన ఒక మిషన్ సహాయంతో దాన్ని అయితే కట్ చేయడానికి ట్రై చేస్తారు. అలా మిషన్ సహాయంతో కట్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చేసి చాలా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే అతను ఒకే ఫోర్స్ అయితే తన్నుతాడు. అలా తన్నిన వెంటనే అందరూ కూడా సేఫ్గా బయటకు వచ్చేస్తారు. గైస్, దీని గురించి మీరేమనుకుంటున్నారు?